రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి సంచలన వ్యాఖ్యలు చేశారు. మూడో విడత టికెట్ల పంపిణీలో తనకి ఎమ్మెల్యే టికెట్ చంద్రబాబు నాయుడు ప్రకటిస్తారని ఎంతగానో ఆశించానని, కనీసం నన్ను ఒక్క మాట కూడా అడగకుండా కొత్త వ్యక్తికి టికెట్ ప్రకటించడం తీవ్ర ఆవేదనకు గురయ్యానని అన్నారు. నలభై ఏళ్లుగా పార్టీకి సేవ చేసిన మాకు చంద్రబాబు ఇంత అన్యాయం చేస్తారని కలలో కూడా ఊహించలేదని, ఈ ఐదేళ్లు పార్టీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా రాత్రి పగలు తేడా లేకుండా శక్తి వంచన లేకుండా పార్టీ కోసం కష్టపడ్డానని, కార్యకర్తలు కూడా నేను ఒక పిలుపునిస్తే కార్యక్రమం జయప్రదం చేసేవారని, పార్టీ కోసం కష్టపడిన నాకు టికెట్ ఇవ్వకపోవడంతో కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారని, ఇండిపెండెంట్ గా పోటీ చేయాలన్న కార్యకర్తల కోరిక మేరకు నేను శ్రీకాకుళం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధమయ్యానని కార్యకర్తల సమక్షంలో తెలిపారు. ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని గుండా లక్ష్మీదేవి ప్రకటించడంతో కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు.
తెలుగుదేశం నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ నలభై సంవత్సరాలుగా మా వెంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పే వెనకాల మీడియా కాదు, మాకు చెప్పాలా? మీడియా కాదు, మాకు చెప్పాలా?
ఏ రోజు మమ్మల్ని వదలకుండా ఉన్న మీ మాటని నేను ఈరోజు గౌరవించుకుంటున్నాను. ఐదు సంవత్సరాలుగా పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీ వాళ్ళు ఏ మెసేజ్ ఇచ్చినా సాయంత్రం ఆరవ్వని, ఏడవ్వని, ఎన్ని గంటలు అవ్వని ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి ప్రతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవటం జరిగింది. ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాలు మీరు నేను పిలవగానే రావడం, మీరందరూ కూడా ఎంతో జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నడిపించారు. ఇలాంటి తరుణంలో ఓ రెండు సంవత్సరాల క్రితం పార్టీ చీలికను మొదలయ్యింది. అప్పుడు నేను మన పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మూడు సార్లు వెళ్ళాను.
అదే
వెళ్ళి మూడు సార్లు కూడా ఆయన్ని, వాళ్ళని నన్ను కూర్చోబెట్టండి, వాళ్ళందరినీ కూర్చోబెట్టండి, నన్ను ఒక్కదాన్నే కూర్చోబెట్టండి, నా తప్పు అయితే నేను క్షమించమని అడుగుతాను, నా తప్పు లేకపోతే అందరం కలిసి పార్టీకి పనిచేస్తాము, ఈ ఒక్క విషయం మీరు చెయ్యండి సార్ అని మూడు సార్లు ఆడదానిగా నేను వెళ్ళి అడగడం జరిగింది.
అని చెప్ప ఏదైతే డబ్బులు ఇవ్వాలి.
పాపం ఆయనకి రెండు సంవత్సరాలు ఖాళీ లేక, ఒక్క నిమిషం కూడా టైం లేక ఆయన పని చేయలేకపోయారు. అందువలన ఈరోజు ఈ విధంగా మళ్ళీ రావడం జరిగింది. పార్టీలో పెద్దలు ఎందుకు నిర్ణయించారో తెలీదు, కొత్త వ్యక్తి పేరు నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎనభై శాతం కార్యకర్తలు, ప్రజానీకం, కుటుంబ సభ్యులు లాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మా వెంటున్నారు. వారందరూ ఒకటే కోరుకుంటున్నారు, ఇండిపెండెంట్గా వేస్తే మనం గెలుస్తామని. గెలుపు ఓటములు పక్కన పెట్టిన కార్యకర్తల మనోభావాల మేరకు వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తాను.